అన్నా చూసారా ఈ అన్యాయము? కనుమ పండుగ వస్తే చాలు అందరూ చికెన్ మటన్ బజ్జాంచి తింటారు కదా, అందులోని కొత్తిమీర వేస్తే ఎంత బాగుంటుందని తెలుసుకుని ఎగేసుకుని మరీ కొత్తిమీర ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. అదే కానీ ఒట్టప్పుడు మాత్రం కొత్తిమీర పట్టుకుని వస్తే ఎవరు కనీసం అక్క అమ్మ అన్న అన్న తవులు పట్టించుకోరన్నా.
సూపర్, మా తమ్ముడు తెచ్చిన ధనియా పత్తి.
నాయనా ఎవరు ఎన్ని పట్టుకుని వెళ్తున్నారు చూడండి, నాకు అసలు మతి మరుపు ఎక్కువ. ఆ మూడు తర్వాత
రెండు
కట్టలు ఈడిపోయినాయా? జీవితాలే ఈడిపోతున్నాయి, కట్టలకు వచ్చింది అదే పట్టినాలంటే.
లాస్ట్ అయిపోయి
ముసిలిదే లాస్ట్ అయిపోయిందని జల్లెత్తమా ఏంటి? లేదు కదా. అందుకోసమే దేని విలువ దానికే ఉంటది. దయచేసి బేరాలు ఆడకండి అన్న, ప్లీజ్ అన్న, పట్టిన వెళ్ళండి అన్న. మీకు కూడా ఇంతే అన్న, మీకు కూడా జాలి దయ ఏమీ లేదన్న. ఎందుకంటే ఇన్ని వీడియోలు పెట్టినా కూడా మీరు సపోర్ట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసుకోండి అన్న, రైతు జీరో కాదు, బ్రాండ్.